సో నాకైతే ఈరోజు జీతం వచ్చింది. నేను జీతం వచ్చిన తర్వాత వీడియో పెడదామని చెప్పి నేనైతే వీడియో పెట్టలా. నేను ఆఫీస్ ద్వారా వచ్చాను అనమాట. అంటే జావీద్ వీసా తీసినాడు, కానీ ఆఫీస్ ద్వారా వచ్చిన అనమాట. నెల కాకముందే వారానికి నాకు వారం జీతం అయితే ఇచ్చినారు. సో నేనైతే కన్ఫామ్గా మొత్తం ఎంత ఇస్తారో చూసుకొని వీడియో పెడదామని చెప్పి నేను ఇన్ని రోజులు ఆగిన, నెల అయింది, జీతం అయితే వచ్చిందనమాట. ఒక్క Saudi riyal వచ్చేసరికి సో ఎంత అంటే 112 రూపాయలు. దీంట్లో మన ఖర్చులు పోతాయి కాబట్టి ఇంక 1500 మాత్రమే మనం ఇంటికి పంపించుకోగలుగుతాము. అంటే 35,239 అయితే ఇది నా జీతం అనమాట ప్రజెంట్. ఇంకా పోను పోను పెంచుతారా అంటే నాకు తెలిసి పెంచరు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న డ్రైవర్కి అయితే 3 సంవత్సరాలు ఓన్లీ 1500 జీతమే ఇస్తా ఉన్నారంట. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో చాలామంది నాకైతే కామెంట్లు చేస్తున్నారు, అన్న నీ జీతం ఎంత, జీతం ఎంత, జీతం ఎంత అని. సో నాకైతే ఈరోజు జీతం వచ్చింది. నేను జీతం వచ్చిన తర్వాత వీడియో పెడదామని చెప్పి నేనైతే వీడియో పెట్టలా. నాకు కూడా తెలియదు కదా, అంటే నాకు చెప్పింది ఇక్కడ నేను ఆఫీస్ ద్వారా వచ్చాను అనమాట. అంటే జావీద్ వీసా తీసినాడు, కానీ ఆఫీస్ ద్వారా వచ్చిన అనమాట. వాళ్ళు చెప్పిన జీతము ఇక్కడ వీళ్ళు ఎంత ఇస్తారో చూసుకొని వీడియో పెడదామని చెప్పి నేను ఇన్ని రోజులు ఆగిన. సో ఈరోజు అయితే నాకు జీతం ఇచ్చినారు. నేను వచ్చి నెల అయింది. నెల కాకముందే వారానికి నాకు వారం జీతం అయితే ఇచ్చినారు. సో వారం జీతం ఎంత ఇచ్చినారని నేను షార్ట్ వీడియో అయితే పెట్టినా. తర్వాత ఫుల్ ఎంత ఇస్తారనేది మనకి వాళ్ళు ఇచ్చేంత వరకు కన్ఫామ్ తెలియదు కాబట్టి సో నేనైతే కన్ఫామ్గా మొత్తం ఎంత ఇస్తారో చూసుకొని వీడియో పెడదామని చెప్పి నేను ఇన్ని రోజులు ఆగిన. సో మొత్తానికి మనకైతే ఈరోజు నెల అయింది, జీతం అయితే వచ్చిందనమాట. సో ఎంత వచ్చింది ఏం కథ అనేది, దీంట్లో ఎంత నేను ఇంటికి పంపిస్తా, ఎంత మిగిలించుకుంటా, ఎంత ఖర్చులు ఉన్నాయి ఇక్కడ అనేది కూడా క్లారిటీ అయితే ఇస్తా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ప్రస్తుతానికి నేను రూమ్లో వంట చేస్తాను ఈరోజు. మళ్ళీ ఏంటంటే పప్పు చికెన్ ఫ్రై తెల్లన్నం చేస్తాను. సో అందుకోసం మనకి నూనె మిక్సీ అయితే ఎందుకు తెచ్చుకున్నానంటే పప్పు వేసి మిక్సీ కొడదామని చెప్పి. అంటే పప్పు రామేదానికి లేదు నాకు అక్కడ, అందుకు మిక్సీ అయితే పక్కన ఇంకో డ్రైవర్ దగ్గర అయితే తీసుకున్నా. సో వంట చేస్తా చేస్తా మీతో అయితే ఈరోజు నా శాలరీ గురించి అయితే మాట్లాడతా. ప్రస్తుతానికి మనము ఫస్ట్ కందివేళ్ళు అయితే వేద్దాము. ఇక్కడ కందివేళ్ళు చూపిస్తా చూడండి. ఇవే అనమాట కందివేళ్ళు. నాకు ఈరోజు ఇచ్చింది కందివేళ్ళు ఇమ్మ అంటే. ఈ బేడలు మనం వీటిని SD బేడలు ఏదో అంటారు, మనకు తెలియదు. మనకైతే ఈ బేడలు అయితే ఉన్నాయి. ఇప్పుడు టాస్క్ ఏంటంటే పప్పు దేంట్లో చేయాలా, చికెన్ దేంట్లో చేయాలా, అన్నం దేంట్లో చేయాలనేది. సో అన్నం అయితే దీంట్లో చేసేసుకుంటా. ఇంకా చికెన్ అంటే పట్టుకొని ఉంది అదొకటి కాడ పట్టుకునేది, అది ఏడున్నా చికెన్ నానబెట్టిన. ఇక్కడ గడ్డ ఉంటుంది కదా, చూపించిన కదా ఆల్రెడీ. సో ఆ గడ్డ ఐస్ గడ్డలు అని చెప్పినా కదా, ఆ గడ్డ ఉన్నది, ఆ గడ్డ కరుగుతుంది. ప్రస్తుతానికైతే కందివేళ్ళు అయితే వేసుకున్నాము. ఇంకా ఇంకోటి తెలుసా, మా పని మనిషి కూడా నాకు పప్పు ఒకరోజు చికెన్ పెట్టి నువ్వు చేసిన వంట నేను తినాలనింది. సో ఆమెకైతే ఆమె అడిగిందో మేడం అడిగిందో నాకైతే తెలియదు, మేడం అడిగిందని చెప్పింది. నాకు తెలిసి ఆమె అడిగిందని నేను అనుకుంటున్నా. వాళ్ళు తినరు నాకు తెలిసి కువైట్ వాళ్ళు, అదే Saudi వాళ్ళు. సో ఇప్పుడైతే కందివేళ్ళు అయితే వేసుకున్నా. ఇవన్నీ కూడా వీళ్ళే నాకు ఇస్తారనమాట. మన జీతంలో ఏం కట్ చేసుకోరు. మన జీతం సపరేటు, మనకి తిండి సపరేట్ ఉంటుంది. చాలా వరకు చాలామందికి ఏంటంటే జీతంలోనే మీరు వంట చేసుకునే సామాన్లు అయితే తెచ్చుకోండి అని చెప్తారు. కానీ నాకు మాత్రం అట్లా లేదనమాట. అంటే జీతం జీతం ఇచ్చేస్తారు ఎంత అనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఎందుకు ఈ సోది చెప్పడము. ఇదనమాట 500, 500 రియాళ్ళు, ఇంకొక 500 రియాళ్ళు, ఇంకొక 500 రియాళ్ళు, మొత్తం ఇది వచ్చి 1500, ఒకటి 100 16, ఇంకొకటి 100 17, 1700 అయితే ఇచ్చింది నాకు. నాకు ఒక జీతం చెప్పినారు, అంటే 1800 చెప్పినారు. సో 1800 చెప్పి అన్నం కూడా పెట్టి 1800 ఇస్తామని చెప్పినారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అదే నేను అందుకే నేను వీడియో పెట్టలా, ఫుల్గా వీడియో ఎందుకు పెట్టలేదంటే ఇదే కారణము. మనకు ఫుల్ జీతం వచ్చేంతవరకు మనము క్లారిటీ తెలుసుకోకుండా వీడియో పెట్టకూడదు కాబట్టి నేనైతే పెట్టలా. ఎంత జీతం అని చాలామంది కామెంట్లు చేసినారు, కానీ నేను పెట్టలా. సో ఇప్పుడైతే శాలరీ చేతికి వచ్చింది కాబట్టి నేనైతే పెడతాను. ఇది 1700 నా జీతం అనమాట. ఈ 1700 చూసినారు కదా, 5 5 5 అదే 500 500 500 100 100 1700. ఈ 50 వచ్చి నాకు రీఛార్జ్కి ఇచ్చింది అనమాట మా మేడం, అంటే ఎక్స్ట్రా ఇచ్చింది. మొత్తం కలిసి 1750 రియాలు అయితే మనకి నెల నెల వస్తుంది అనమాట. పోయినసారి కూడా 50 రియాలు ఇచ్చింది మా మేడం రీఛార్జ్ చేసుకోమని చెప్పి, ఈసారి కూడా మళ్ళీ ఇచ్చింది. పోయినసారి అంటే జీతం కాదు, అది వారం రోజులకి వచ్చినా కదా, ఆ వారం రోజులకి ఎంత అవుతుందో అంతైతే ఇచ్చేసింది. మళ్ళీ తర్వాత 50 రియాలు అయితే ఎక్స్ట్రా ఇచ్చింది. ఇక్కడ రీఛార్జ్ కూడా చాలా రేట్ ఎక్కువ. అంతేకాదు ప్రతి ఒక్క వస్తువు కూడా కొనాలంటే ఇప్పుడు ఒక నూనె డబ్బా కొనాలన్నా కూడా ట్యాక్స్ అయితే కట్టాలి ఇక్కడ. పెట్రోల్ పట్టించేటప్పుడు పెట్రోల్ పట్టియాలన్నా కూడా ట్యాక్స్ అయితే కట్టాలా. ఇవన్నీ కూడా ట్యాక్స్లు ఎక్కువ పడుతున్నాయి ఇక్కడ. సో మనకైతే మొత్తానికి ఇదన్నమాట వచ్చింది 1750 రియాలు. అంటే ఒక రియాలు 23 రూపాయలు ఎంతో ఉంది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన వేస్తా చూడండి, ఆన్లైన్లో అయితే 23 రూపాయలు అయితే ఉంది. ఇప్పుడు నేను ఇది ఇంటికి పంపించుకోవడం పెద్ద టాస్క్. ఏంటంటే నాకు బ్యాంక్ అకౌంట్ లేదు ఇక్కడ. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ద్వారా పంపించుకుంటే మనకి ట్యాక్స్ అనేది పడదు, అంటే ఛార్జెస్ అనేది పడవు. ఆ బ్యాంక్ అకౌంట్ అయితే లేదు ప్రస్తుతానికి నాకు. నేనేం చేస్తానంటే ఈ డబ్బులు బెంగాల్ అతనికి అయితే ఇచ్చి అతని అకౌంట్లో వేయించి అతని అకౌంట్లోంచి జావీద్కి అయితే పంపించి జావీద్ నుంచి నా అకౌంట్లో పంపించుకుందాం అనుకుంటున్నా. అంటే ఇండియా అకౌంట్లోకి. నాకు అకౌంట్ లేదు ఇక్కడ, చేయించుకోవాలా. నేను ఎందుకు చేయించుకోలేదంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పాస్పోర్ట్ ద్వారా, అంటే పాస్పోర్ట్ ప్రూఫ్ పెట్టి నాకు సిమ్ అయితే ఇప్పించినారనమాట. అంటే నేనే తెచ్చుకున్నాను, నేను అతను పోయి తెచ్చుకున్నాము. కానీ అట్లా పాస్పోర్టు ప్రూఫ్ ఇచ్చి సిమ్ తెచ్చుకున్నాం కాబట్టి సో ఆ సిమ్ ద్వారా మనకైతే బ్యాంక్ అకౌంట్ అయితే రాదంట. అలా ఖచ్చితంగా బతాకా, అదే ఇక్కడ బతాకా అనరు, ఇక్కడ చాలామంది నాకు కామెంట్లు చేశారు ఇక్కడ బతాకా అనరు అని, అకామా అనమాట. సో అకామా ద్వారా మనం సిమ్ అయితే మన పేరు మీద మారిన తర్వాత మనము బ్యాంక్ అకౌంట్ అయితే చేసుకోవచ్చు. అది చేయించుకోవడానికి కూడా 30 రియాలు అయితే అవుతుందంట. మామూలుగా కంపెనీకి అదే షేరికా ఉంటుంది కదా, సిమ్ షేరికా, సిమ్ ఏ కంపెనీ అయితే ఉంటుందో ఆ కంపెనీ దగ్గరికి పోతే ఫ్రీగా చేస్తారంట. మామూలుగా ఇంకా మొబైల్ పాయింట్లో అక్కడక్కడ చేయించుకోండి 30 రియాలు అనమాట. సో 30 రియాలు ఇస్తే చేస్తా అని చెప్పి అన్నారు. అందుకు నేను ఇంకా జీతం వచ్చిన తర్వాత చేయించుకుందామని నేను గమ్మున, నా చేతిలో డబ్బులు లేదు, సో నేను అందుకే చేయించుకోలేదు దాన్ని. ఇప్పుడైతే జీతం వచ్చింది, నెక్స్ట్ మంత్ నేనే బ్యాంక్ అకౌంట్ నేనే చేయించుకుంటా. ఈ మంత్ మాత్రము ఇది మొత్తం కాదు, నాకు తెలిసి ఈ 250 రియాలు అయితే నేను పెట్టుకోవాలా, ఎందుకంటే నాకు కార్డు ఉన్నది. మళ్ళీ ఇక్కడ వైఫై బిగించుకుందాం అనుకున్నా నేను. వైఫై బిగించుకునే దానికి కూడా కష్టమే, ఎందుకంటే వైర్ బిగియాల, వైర్లు లాగాల, ఇవన్నీ కూడా మళ్ళీ మేడం ఒప్పుకోదు. ఆల్రెడీ ఇంట్లో వైఫై ఉన్నా కూడా లేదని చెప్పింది. ఇంకా వాళ్ళ ఆలోచన అట్లుంది, ఎందుకంటే పాత డ్రైవరు వాళ్ళకి కొద్దిగా ఏమంటారు, వాళ్ళకి కొద్దిగా ఆ డ్రైవర్కి వీళ్ళకి కొద్దిగా బెసికింది అనమాట. సో అందరూ అట్లే ఉంటారని ఆమె అనుకుంటుంది. కానీ నాకైతే వైఫై పాస్పోర్ట్ అయితే చెప్పాలా. సరే నేను వైఫై బిగించుకుందామంటే వైర్లు లాగుతారు ఇక్కడికి వచ్చి, ఆ వైర్లు లాగినప్పుడు నాకు కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. షార్ట్ వీడియోలు అయితే నా డేటాతో నేను ఎక్కిచ్చేస్తున్నా, వీడియోలో పోస్ట్ చేస్తున్నా. ఇంకా పెద్ద వీడియోలు ఏం చేస్తున్నానంటే అతను వైఫై ఉంది కదా, అతను వైఫై ద్వారా నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నా. బయట కూర్చోవడం, లేదంటే అతని రూమ్లోకి వెళ్ళో కొద్దిసేపు అతనితో మాట్లాడుతా. అతనికి కూడా చెప్పిన ఈ విధంగా యూట్యూబ్ చేస్తున్నానని చెప్పి. త్వరలోనే అతని రూమ్ వీడియో కూడా తీస్తా. అతన్ని అడిగి, అతను కూడా ఆల్రెడీ మీరు చూశారు కదా వంటలో మనతో పాటు భోజనం అయితే చేసినాడు. సో అతని రూమ్ కూడా తీస్తా. అతని దగ్గర కూర్చొని ఈ పెద్ద వీడియోలు పోస్ట్ చేస్తున్నా. లేదంటే ఇంకొక లొకేషన్కి అయితే పోతాం, మా మేడం వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికాడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వైఫై ఉంది, అక్కడ పాస్పోర్ట్ తీసుకున్నా, అదే వైఫై పాస్పోర్ట్ అయితే తీసుకున్నా, అక్కడ కూడా ఎక్కిస్తున్నా. సో ఎటట జరుగుతుంది అనమాట. ఇప్పుడు వైఫై బిగించుకోవాలంటే దగ్గర దగ్గర 500 రియాలు ఎంత అవుతుందంట. సో అందుకు నేను బిగించుకోలేను, బిగించుకోకూడదు అనుకుంటున్నా. ఇట్లయితే ప్రస్తుతానికి పెద్ద వీడియోలు వీళ్ళ ద్వారా అయితే ఎక్కిచ్చేస్తున్నా. ఫ్యూచర్లో పోను పోను దేవుడి వల్ల బిగించుకోకపోయినా కూడా, అంటే వైఫై బిగించుకోకపోయినా, లైన్ తీసుకోకపోయినా ఒక రూటర్ ఒక చిన్నది అయితే వస్తుంది. అది మనం జోలో పెట్టుకొని ఆడైనా పోయినా కూడా వైఫై అయితే వస్తుంది. సో దాన్ని కొనుక్కోవడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తా. సో ప్రస్తుతానికి నా రీఛార్జ్ వచ్చి 120 రియాలు అనమాట. 120 రియాలు ప్లస్ మళ్ళీ ఇప్పుడు సిమ్ నేను నా బతాకా మీద మార్చుకోవడానికి ఒక 30 రియాలు అయితే పోతుంది, అంటే 150 రియాలు అయితే పోతుంది. ఇంక ఈ 100 రియాలు నాకు సంథింగ్ ఇప్పుడు కొన్ని సామాన్లు, ఇప్పుడు నూనె, కందిబ్యాళ్ళు, ఈ పచ్చిమిరకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు ఇలాంటివన్నీ అయితే వీళ్ళు ఇవ్వగలుగుతారు. కానీ మనకు కావాల్సిన మసాలాలు వీళ్ళు ఇవ్వలేరు, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఉండవు. ఇంకా బయటికి ఎప్పుడైనా జమియాకు పోయినప్పుడు, అంటే 10 రోజులకు ఒకసారి కూరగాయలకి అయితే పోతాము. అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకోమంటారు, అంటే ఆమె పని మనిషి వస్తుంది, ఆమె ఏదైనా తీసుకోమంటది. అప్పుడు మనం పోయినప్పుడు అన్నీ ఒకేసారి తెచ్చుకుందామంటే ఏంది అన్నీ తీసుకునేవే అంటారు. కాబట్టి అప్పుడప్పుడు ఒకటి తీసుకుంటా, అప్పుడప్పుడు నా లెక్క పెట్టి కూడా తీసుకోవాలి. కాబట్టి నేనైతే ఈ 100 రియాలు నా ఖర్చులకి సపరేటు ఒక నెలంతా ఇది పెట్టుకుంటా అనమాట. ఈ 100 రియాలు అప్పుడప్పుడు నేను చపాతీలు కూడా తెచ్చుకుంటూ ఉంటా. వీళ్ళు ఇచ్చేదన్నీ కుబూసులు ఉంటాయి. సో నేను చపాతీలు తెచ్చుకుంటా కాబట్టి ఆ చపాతీలకి వాటికి 100 రియాలు అయితే పోతుంది. ఇది కార్డుకి సిమ్ము నా పేరు మీద, అదే బతాకా మీద, అదే అకామ మీద పోయేదానికి ఒక 30 రియాలు అయితే అవుతుంది. ఇంకా పోతే 150 రియాలు, చీప్ 150 అన్న. ఈ దినార్లన్నీ నాకు అదే అలవాటు అయిపోయింది. 1500 రియాలు అనమాట. సో 1500 రియాలు మనమైతే మన బ్యాంకులో అయితే వేసుకుందాము. ప్రస్తుతానికైతే మీరు చూశారు కదా, ఈ నెలలో అయితే చాలా వరకు మనకి వ్యూస్ బాగానే వచ్చినాయి. అంటే పోయిన నెల డబ్బులు. సో 1700 పోయిన నెల వ్యూస్ ఎక్కువ వచ్చినాయి మనకి, యూట్యూబ్లో కూడా కొద్దిగా మనీ అయితే వచ్చింది. సో అందుకే నేనైతే నాకు వాళ్ళు 1800 చెప్పినారు, 1800 చెప్పి అన్నం కూడా పెడతా అని చెప్పినారు. కానీ 1800 ఇవ్వకుండా 1700 ఇచ్చింది. ఈ 50 అంటే టిప్ అనమాట, అంటే ఎక్స్ట్రాగా దీంతో కూడా కలిపినా కూడా 1750 ఇచ్చింది అనమాట. కానీ నేను అడగల, ఎందుకంటే నాకు దీంట్లో కూడా వచ్చింది కాబట్టి, నేను యూట్యూబ్లో కూడా వస్తుంది కాబట్టి నేనైతే అడగదలుచుకోవాలా. ఎందుకు అడిగి మాట మాట పెరిగి మళ్ళీ వాళ్ళకి నాకు బెసికి, ఒకవేళ మళ్ళీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి ఏమా ఏంది 1800 చెప్పినారా మీరని, వాళ్ళు కంపెనీ వాళ్ళు నేను మీకు చెప్పినామా అని చెప్పి ఎంత పెద్ద రామాయణం ఈ పీతి పంచాయతీ అంతా నాకు వద్దులే అని చెప్పి నేను ఆమెను అడగలా. నేను డైరెక్ట్ నాకు ఇచ్చేసింది, తీసుకొని జోలో పెట్టుకొని రూమ్లోకి అయితే వచ్చి ఎంచుకున్నా. ఆ ఇంటికి కూడా ఫోన్ చేసిన, 1750 ఇచ్చిందన్నా, 1800 చెప్పినారు కదా అనింది మా వారి కూడా. ఆమెకు కూడా చెప్పాను 18 ఇస్తా అని చెప్పినారని. అంటే ఇంకెందుకులే అడగడము, మనకి ఆల్రెడీ యూట్యూబ్లో కూడా వస్తుంది కదా ఎంతో కొంత, సో దాని ద్వారా ఇది వచ్చింది కాబట్టి ఇది రెండు కలిసి వస్తలే మనకు. సో దానికోసం నేనైతే అడగదలుచుకోలేదని చెప్పి మా భార్య కూడా చెప్పిన, అంతేలే అని చెప్పి వదిలేసి అని చెప్పింది. సో ప్రస్తుతానికైతే మనకి శాలరీ అయితే వచ్చింది. ఇంతకుముందు కువైట్లో ఉన్నప్పుడు నాకు జీతం ఎంత అంటే 120 రియాలు, రియాలు 120 దినార్లు అయితే ఇస్తా ఉన్నారు. ఎక్స్ట్రా పైన అయితే చాలా ఆదాయం వస్తా ఉన్నింది అక్కడైతే. ఈడైతే ఒక్క పైసా కూడా ఆదాయం అనేది లేదు, ఒక్క పైసా కూడా ఎక్స్ట్రా టిప్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఈడ. టిప్పులు మాత్రం ఏం రావు ఇక్కడ, నాకైతే ఏం రావడం లేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి నాకు ఒక్క అదేమంటారు దీన్ని ఇక్కడ ఏమంటారో తెలియదు, ఒక్క ఫీల్స్ కూడా నాకైతే వాళ్ళు ఇచ్చిందిలే టిప్పు తీసుకొని అయినా ఇది అని చెప్పి ఒకటి కూడా ఇచ్చిందిలే నాకైతే. మొత్తానికి మనకు కావాల్సినప్పుడల్లా సామాన్లు అయితే ఇస్తున్నారు, మన జీతం అయితే ఏదైతే వస్తుంది. ఈ 1500 రియాలు ఎంత అవుతాయో చూపిస్తా చూడండి. ఒక్క Saudi రియాల్ వచ్చేసరికి ఇదైతే ఉంది చూసినారా, 23.49 అని ఉంది, పైసలు అయితే ఉంది మన ఇండియా రూపీస్. ఇప్పుడు దీన్ని మనము మొత్తం శాలరీ మొత్తం కొట్టి చూద్దాము.
1750 నాకు ఇచ్చిన టిప్పుతో సహా కొడతాము. కొడితే ఇక్కడ ఉంది కదా, కింద కనిపిస్తుందా మీకు? కింద అయితే కనిపిస్తుంది. సో ఎంత అంటే 41,112 రూపాయలు, 41,112 రూపాయలు. దీంట్లో మన ఖర్చులు పోతాయి కాబట్టి ఇంక 1500 మాత్రమే మనం ఇంటికి పంపించుకోగలుగుతాము. 1500 అయితే ఎంత వస్తుందంటే ఇదనమాట 35,000. అంటే 35,239 అయితే మనకి ఈడ ఇంటికి పంపించుకోవచ్చు. మిగతా మన ఖర్చులన్నీ పోయినా కూడా సో 30,500 అయితే ఇంటికి పంపించుకోవచ్చు. ఇది నా జీతం అనమాట ప్రజెంటు. ఇంకా పోను పోను పెంచుతారా అంటే నాకు తెలిసి పెంచరు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న డ్రైవర్కి అయితే 3 సంవత్సరాలు ఓన్లీ 1500 జీతమే ఇస్తా ఉన్నారంట. అంటే ఇండియా డబ్బులు 35,000, ఇక్కడ డబ్బులు 1500 రియాలు. దాంట్లోనే మళ్ళీ ఆయనకి కార్డుకు కానీ ఇంకా ఖర్చులు ఆయనకి ఏమైనా కానీ ఆయనే తీసుకుంటా ఉన్నాడంట. అతనికి ఎవరు లేరంట ఫ్యామిలీనే. సో అతనికి సరిపోతా ఉన్నింది. మనకి ఫ్యామిలీ ఉంది, మనకి సరిపోదు అంతే. ఆయన రావడం రావడం కొత్తగా వచ్చినాడు కాబట్టి ఆయనకి 1500 రియాలు అయితే ఇచ్చినారు. మనం ఆల్రెడీ కువైట్లో చేసినాం కాబట్టి మనకు అనుభవం ఉంది కాబట్టి మనకైతే జీతం ఎక్కువ ఇచ్చారనమాట. స్టార్టింగ్లో చాలామందికి తక్కువ ఇస్తారు. సో మనకైతే మొత్తానికి మన ఇండియా డబ్బులు 41,112 రూపాయలు అయితే ఫుల్ జీతము. మనకు దాంట్లో ఇంకా ఛార్జ్ ఈ రీఛార్జ్లకి వాటికి అన్నిటికి పోను మనకైతే ఒక 35,000 ఇంటికి అయితే పంపించుకోవచ్చు. ఇప్పుడు మనకి కువైట్లో ఇస్తా ఉన్న జీతం ఎంత అంటే ఇప్పుడు 285 రూపాయలు ఉంది, బాగుంది రేటు. ఇంటూ 120 దినార్లు అంటే 34,000 ఇస్తా ఉన్నారు అప్పుడు. దీంట్లోనే నాకు 120లో ఒక అప్పుడు ఎంత 5 దినార్లకి కార్డు వస్తా ఉన్నింది. సో 5 దినార్లకి కార్డు పోని ఒక 10 దినార్లు నాకు ఖర్చులు పోని పోతే 105 దినార్లు అయితే నాకు ఇంటికి పంపించుకుంటా ఉన్నా. దాంట్లో మళ్ళీ దినార్ కట్ అయిపోతుంది. అంటే మనం వాళ్ళకి పంపించేటప్పుడు 105 వేసుకో, ఇప్పుడు ఉండే రేటే వేసుకుందాము, ఇంటూ 105 30,000, 30,000 కూడా కాదు ఇంకా తక్కువే. సో 30,000 వేసుకుందాము. కానీ అక్కడికి ఇక్కడికి ఒక 5-6 వేలు ఎక్స్ట్రానే వస్తుంది. కానీ అక్కడ ఎక్కువ నాకు టిప్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు చాలా వరకు పనులు చెప్తా ఉన్నారు, ఆ పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయి అని చెప్పి చెట్లు కట్ చేసుకోవడం కానీ, లేదంటే దివానీలో ఏదో ఒక పని చెప్తూ ఉంటారు. ఆడివి సిగరెట్లు తీసుకురా, ఇది తీసుకురా, అది తీసుకురా చెప్తూ ఉంటారు. సో అదంతా కూడా నాకేం చేస్తారంటే మిగిలిన చిల్లర నాకు ఇచ్చేస్తా ఉన్నారు. సో ఇచ్చేసేటప్పుడు నేనేం చేస్తాను, ఒక డబ్బా పెట్టుకుని ఆ డబ్బాలు అయితే వేసుకొని బాగా ఒక 3 నెలలు 4 నెలలు అట్టే ఎత్తి పెట్టుకుని మొత్తం మళ్ళీ బయట తీసేవాడిని. సో ఆల్రెడీ ఆ వీడియోలు కూడా మీరు చూసుంటారు. కానీ ఇక్కడ మాత్రము ఒక్క టిప్పు ఒక పైసా కూడా రాదు. ఏంటంటే ఇక్కడ వేరే పని చెప్పరు, నాకైతే వేరే పని చెప్పడంలా. ఓన్లీ డ్రైవింగ్ అంటే డ్రైవింగ్, నువ్వు బండ్లు నీట్గా పెట్టుకుంటున్నావా లేదా అంతే. చెట్లు కట్ చేసేదానికి సపరేట్ మనుషులు ఉన్నారు, ఇంకా చెట్లకు నీళ్ళు పట్టేదానికి సపరేట్ మనుషులు ఉన్నారు. వీటన్నిటికీ ఇక్కడ బయట ఏదైనా వర్క్, ఈ ఇంటి వరకు ఏదైనా వర్క్ అయితే సపరేట్ మనుషులు అయితే వస్తారు. మనకైతే ఏ పని చెప్పరు.
ఎప్పుడన్నా చిన్న చిన్న పనులు చెప్తారు, పెద్ద పనులు అయితే ఏం చెప్పరు. సో చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి వాటికేం పెద్ద టిప్పులు ఇవ్వరు. పెద్ద పని చెప్పినప్పుడు పెద్దగా కష్టపడినప్పుడు వాళ్ళకు కూడా అనిపిస్తుంది ఏదైనా ఇద్దాం ఖర్చులు కానీ అట్లా ఇస్తారు. అట్లా ఇస్తా ఉండింది. నేను మాత్రం అక్కడ బాగా సంపాదించుకుంటాను కువైట్లో. వాళ్ళు ఇచ్చే 120 దినార్లు నా ఖర్చులు పోను 105 దినార్లు మిగిలినా కూడా నాకు పైన ఆదాయమే సుమారుగా ఒక 50-60 దినార్లు, అంటే ఇంచుమించు 200 దినార్లు నేను సంపాదించుకుంటాను. ఇంకా యూట్యూబ్లో కూడా ఇంచుమించుగా వస్తా అనేది. ఇంకా ఇక్కడైతే టిప్స్ అయితే రావడంలే, ఓన్లీ జీతం అయితే వస్తుంది. ఈ జీతంతో పాటు మనకి యూట్యూబ్లో దగ్గర డబ్బులు అయితే వస్తుంది దేవుడి దయ వల్ల. అందుకే నేనైతే వాళ్ళని ఏం క్వశ్చన్ అయితే చేయాలి, 180 దినాలు రియాలు ఇస్తా అన్నారు, ఇలేదని క్వశ్చన్ చేయకుండా వాళ్ళు ఇచ్చింది అయితే తీసుకొని జోలి పెట్టుకుని అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా మనం అయితే వంట చేసుకున్నాము, వంట ప్రిపేర్ చేయాలా. సో చూశారు కదా, చాలామందికి జీతం ఎంత జీతం ఎంత అని అడిగిన వాళ్ళందరికీ మీ డౌట్ అంతా క్లియర్ అయింది అనుకుంటా. సౌదీలో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను నేను. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. సో మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా. సో ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి. సౌదీలో ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, నా జర్నీ ఇంకా వస్తూనే ఉంటుంది. బయట తిరిగి వీడియోలు తీసేదానికి కూడా ట్రై చేస్తా. చూశారు కదా, ఆల్రెడీ సముద్రం వీడియో పెట్టినా. ఆ సముద్రం వీడియో కూడా మా మేడం నువ్వు పా వెళ్దాం పా చూద్దాము, నువ్వు వీడియో తీసుకో అని చెప్పింది. సో ఇంచుమించుగా వాళ్ళు కూడా వీడియో తీసుకోమని చెప్తున్నారు. దేవుల దేవుళ్ళ వీళ్ళు కూడా కోయటోళ్ళలాగా సపోర్ట్ చేశారంటే మీ అందరికీ మంచి మంచి లొకేషన్స్ ఇక్కడ నేనుండే ఏరియా జిద్దా అనమాట. ఈ జిద్దాలో మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా వీడియోలు తీస్తా, మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. సో చూశారు కదా, నా జీతం అయితే దేవుడి దేవల్ల 41,000 చిల్లర అయితే వస్తుంది. ఇంకా యూట్యూబ్లో ఇంచుమించుగా నేనైతే ఒక 60-70 వేలు దాకా సంపాదించుకుంటున్నా. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు వ్యూస్ వచ్చే కొద్దీ. పోయిన నెలలో ఎక్కువ వచ్చింది, ఈ నెలలో ఇంకా వ్యూస్ తగ్గినాయి. సో వ్యూస్ తగ్గే కొద్దీ ఇంకా యూట్యూబ్ గురించి మీ అందరికీ తెలిసిందే, అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. సో యూట్యూబ్లో వస్తుంది, ఇట్లా నా జీతం కూడా వస్తుంది, నేను పని చేసుకుంటున్నా. సో నా జర్నీని మీకు నచ్చింది అనుకుంటున్నా. సో నా జర్నీ నచ్చుతూనే ఉంటుంది మీ అందరికి కూడా. నేను వీడియోలు పెడుతూనే ఉంటాయి ఈ సౌదీ గురించి. సో ప్రతి ఒక్కరు కూడా అది మిస్ కాకూడదు అనుకుంటే తెలుసు కదా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంక వంట చేసుకోవాలా, మళ్ళీ వంట కాకపోతే నాకు వాళ్ళు కూడు కూడా పెట్టరు, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పేసిన వంట చేసుకోవాలని. సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసుకోండి. Bye bye.